సుడిగాలి సుధీర్ ఈ పేరు తెలియని బుల్లితెర ప్రేక్షకులుండడంలో ఎలాంటి సందేహము లేదు. మెజిషియన్ గా స్టార్ట్ అయిన తన కెరియర్ కి జబర్దస్త్ ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. జబర్దస్త్ లోకి ఎంట్రీ ఇచ్చి అతి కొద్ది కాలంలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. కమెడియన్ గా, టీమ్ లీడర్ గా కూడా సత్తా చాటుకున్నారు సుధీర్. ఆ తర్వాత ఢీ షోతో పాటు ఎన్నో షోస్ లో కనిపించి ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఈ మధ్య హీరోగా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ అడపాదడపా బుల్లితెర మీద కూడా కనిపిస్తున్నారు. అయితే సుధీర్ కి ఒక బ్రదర్ ఉన్న సంగతి తెలిసిందే. అతని పేరు రోహన్. రోహన్ కూడా అందరికీ బాగా పరిచయం. రోహన్ భార్య పేరు రమ్య. ఇప్పటికే వీళ్ళకి ఒక పాప ఉంది. పాప పేరు స్తుతి. అయితే రమ్య ఇప్పుడు మరో గుడ్ న్యూస్ ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. మేమిప్పుడు family of four and it's a baby boy అంటూ పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిన విషయాన్ని వెల్లడించింది. ఆ పోస్ట్ చూసిన వారు రమ్య, రోహన్లతో పాటు వారి ఫ్యామిలీకి కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ తమ్ముడు భార్య రమ్య చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారింది.